అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Prashant Kishor గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. దీన్ని తిప్పి చెప్పడానికి మన కామెడీ కింగ్ పేరు నేను మన ముందుకు వస్తున్నాడు. ఒకసారి ఆయనకి welcome చెప్పేద్దాం. Come on comedy king.
ప్రశాంత్ కిషోర్ ఎవరు? ప్రశాంత్ కిషోర్ అంటే బీహార్ బీహార్ అతను ఇదివరకు మాకు పనిచేశాడు అన్నారు. కిందటిసారి ఎలక్షన్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్సల్టెంట్ గా పనిచేసిన అతను బీహార్ అతను అతనేనా? అంటే దీన్ని బట్టి
బీహార్ అతను ప్రశాంత్ కిషోర్ నాకు తెలీదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళందరూ భవిష్యత్తు రాసిందే ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ ఎవరికి చెప్తే వాళ్ళకే టికెట్ ఇచ్చాడు ఆ రోజు జగన్ అన్న. అలాంటి ప్రశాంత్ కిషోర్ని ఎంతనంటే అవసరం తీరిపోతే వీళ్ళు ఎలా కూరలో కరివేపాకులో తీసి పారేస్తారో ఈ రోజున ఈ పేర్ని నాని అన్నయ్య గారి మాటల్లో మీ అందరూ కూడా తెలుసుకోండి. వైసీపీలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోండి. ఎందుకంటే మీరు ఒక్క ప్రశ్న అడిగారంటే మిమ్మల్ని ఇలాగే కూరలో కరివేపాకులో తీసి పాడేసినట్టు పాడేస్తారు.
చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం సిగ్గు, శరం, మానవ అభిమానం ఏమాత్రం లేవనేది మనకి ఆయన చర్యల ద్వారా అర్థమవుతుంది కదా. కిందటిసారి ప్రశాంత్ కిషోర్ గారి గురించి ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళు ఏం మాట్లాడారు? బీహార్ వాడు ఇక్కడ ఇక్కడికి వచ్చి ఏం ఏం పీకుతాడు, బీహార్ వాడు ఆట కట్టం తోలు తీస్తా, ఆడు అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడారు. బీహార్ వాడికి ఇక్కడేమో ఇక్కడేం పని అని చెప్పి మాట్లాడాడు. లోకేష్ గారు ఏం మాట్లాడాడు? మాకెవరు సలహాలు అక్కర్లేదు, మేము ప్రజలు నమ్ముకున్నాం అని చెప్పి మాట్లాడారు. మరి వాళ్ళ ఎవరు
ఒరే అన్నయ్య, ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆయన తీసుకొచ్చి ఒక పెద్ద మీటింగ్ లో ఇప్పుడు అంతా ప్రశాంత్ కిషోర్ గారే నడిపిస్తారు, ఆయనే మొత్తం పార్టీ బాధ్యతలన్నీ చూసుకుంటారని ఇవ్వలేదు అన్నయ్య. ప్రశాంత్ కిషోర్ గారే వైసీపీని చీకొట్టి, మీరు చేస్తున్న పనులు చిచ్చి కొట్టి మిమ్మల్ని కూరల కరివేపాకులా తీసి పాడతా మీరు అధికారంలో ఉన్నా సరే ఏం బతికిది, ఇది ఓ పరిపాలన అని నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చామండి. మీ రాష్ట్రాన్ని గతంలో నేను వచ్చిన సలహాల వల్ల మీ రాష్ట్రానికి అన్యాయం చేశాను. ఇప్పుడు మీ రాష్ట్రాన్ని కాపాడాలంటే మీరే కరెక్ట్, చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్. కాబట్టి మీతో పాటు ఉండి ముందు తీసుకెళ్తాను, నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నాను అని ఉండొచ్చు కదా. ఎందుకు అబ్బాయి కంగారు పడుతున్నావు?
నమ్ముకున్నారు? మేము చీకొడితే బయటికి పోయినోడిని బతిమాలి తెచ్చుకుని
చీకొట్టారా మీరా? ఒరే చెప్పనా సిగ్గేయట్లేదారా బాబా, మీరు చీకొట్టారా స్వామి? ఒక్కసారి యూట్యూబ్ ఆన్ చేస్తే ప్రశాంత్ కిషోర్ గారు ఒరే మీ పార్టీ ఓడిపోతుందిరా వైసీపీ అని చెప్పిన ఎన్నో వీడియోలు కుప్పలు కుప్పలుగా ఓపెన్ అవుతున్నాయి. ఆయన సర్వే చేసి వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది, డిపాజిట్లు కూడా రావట్లేదని ఆయన సర్వే బయట పెట్టిన వీడియోలు కుప్పలు కుప్పలు కనపడుతున్నాయి. మీరు ఆయన చీకొట్టు పెట్టరా? చెప్పు, ఇంకా చెప్పు. ఎవరు రఘురామరాజు గారిని కూడా మీరు చీకొడితేనే వెళ్ళిపోయారని, ఆన రామనారాయణ రెడ్డి గారిని కూడా మీరు చీకొడితే వెళ్ళిపోయారని, శ్రీధర్ రెడ్డి గారిని, శ్రీదేవి గారిని, ఇలా ఎమ్మెల్యేలు కూడా మీరు చీకొడితేనే వెళ్ళిపోయారని చెప్పరా? అన్నను ద్రాక్ష పొలన అన్నట్టు చిచ్చి కొట్టి మిమ్మల్ని అధికారంలో ఉండగానే మీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు బయటపోతుంటే సిగ్గు లేకుండా మీ పార్టీని వెనకుండా నడిపించిన అనలిస్ట్ కూడా మరి మీ దౌర్జన్యాలు ఎక్కువైపోయారు నాయన, ఇలా ఉంటే పార్టీ సంకనాగిపోద్దని చెప్పినా వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు పరిపాలించుకుంటా పోతుంటే ప్రజలందరూ మీకు వ్యతిరేకం అయిపోయారని తెలుసుకున్న ప్రశాంత్ కిషోర్ గారు ఇక్కడ ఉంటే ఇది మునిగిపోయే పడవ, ఇది దీంట్లో ఉంటే అందరూ మునిగిపోవడం తప్పదని చెప్పి ఆయనేమో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే ఏ మీరు చీ కొట్టారా? అబ్బా ఇంకా చెప్పరా, ఇంకా చెప్పు, నమ్మేస్తారు జనం.
అంటే ఎవడ ఎవడ గతి లేక పవన్ కళ్యాణ్ని నమ్ముకునే పరిస్థితి లేదు, పార్టీ కార్యకర్తల్ని నమ్ముకునే పరిస్థితి లేనట్టుగా దీన్ని బట్టేది. మొన్న ఏం చెప్పారు ఐదేళ్ల క్రితం?
అంటే ఏట్రా అబ్బాయి నువ్వు అనేది? గతంలో మరి జగన్మోహన్ రెడ్డి అతను పెట్టుకున్నప్పుడు మీలాంటి వాళ్ళు అందరూ కూడా సొట్టారం బ్యాచ్ ఇది, ఇది చెత్త బ్యాచ్ ఇది, ఇది తొట్టిగ్యాంగ్ బ్యాచ్ ఇది అని చెప్పి మేము వాళ్ళందరినీ కూరల కరివేపాకులాగా ఊకలో ఈకలా తీసి పక్కన పెట్టి ప్రశాంత్ కిషోర్ గారిని పెట్టుకున్నట్టారా అబ్బాయి? అంతేనా మరి? ఇప్పుడు నువ్వు చెప్పింది ఇది కరెక్ట్ అయితే అప్పుడు ఆయన చేసిన దానికి మీరందరూ కూడా ఊకలో ఈకలని అర్థం. మరి ఏదైనా మాట మాట్లాడేటప్పుడు కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి అబ్బాయి, లేకపోతే మన గొయ్యి మనమే తీసుకున్నట్టు అవుద్ది, మన బొక్కలు మనమే బయటెట్టుకున్నట్టు అవుద్ది. కొంచెం ఆలోచించు మరి.
వీళ్ళ పార్టీ కార్యకర్తల మీద వీళ్ళకి నమ్మకం లేదనుకుంటా, అందుకే ప్రశాంత్ కిషోర్ని పెట్టుకున్నారు బీహార్ నుంచి అన్నారు. మళ్ళీ వాళ్ళు ఏంటి అంటే పార్టీ కార్యకర్తల మీద నమ్మకం లేదు, పవన్ కళ్యాణ్ మీద నమ్మకం లేదు, మళ్ళీ వీళ్ళని తెచ్చుకున్నారు. ఒకటి కాదంటున్నారు, ముగ్గురు అంటున్నారు. ఇందాక టీవీలో విన్నాడు, ఎలక్షన్ కమిషన్ కోసం వెయిట్ చేస్తుంటే ఓట్లో టీవీలో స్క్రోలింగ్ వెళ్తుంది అన్ని టీవీల్లో. ఏమని ఆయన ఎవరో రాబిన్ శర్మ అంట, ప్రశాంత్ కిషోర్ అంట, సునీల్ కొనుగోలు అంట, ఇంకో పాతిక మంది తెచ్చుకోమని. ఎవరిని తెచ్చుకుంటే జనం గుండెల్లో జగన్ ఉన్నంతకాలం, జనం గుండెల్లో జగన్ ఉన్నప్పుడు నువ్వు ఎంతమందిని తెచ్చుకుంటే, బీహార్ నుండి మేము చీకొట్టిన బీహార్ నుండి తెచ్చుకుంటే, లేదా
సరే బాబు, జనం గుండెల్లో జగన్ ఉంటే మరి మీ సీట్లన్నీ ఎందుకురా బాబు తారుమారు తక్కరమారు మూడు ముక్కలాట ఆడుతున్నాడా? ఇక్కడ వాడిని అక్కడికి, అక్కడ వాడిని ఎక్కడికి, నువ్వు అయితే వద్దురా నువ్వు ఓడిపోతావు, ఒరే నువ్వు ఎక్కడ వద్దురా నువ్వు అక్కడికి వెళ్ళరా, నువ్వు అక్కడైతే కొత్తోడురా. మొన్న లోకేష్ గారు అన్నారు, మన ఇంట్లో చెత్త తీసి పక్కింట్లో ఎత్తే అదేమో బంగారం అయిపోద్దా అని. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో పెడితే చెత్త ఎక్కడైనా చెత్తే కదరా అనయ్య. చెత్త మీదే పన్ను వేసిన చెత్త కలిగి మరి ఈ చెత్త ఆలోచనలు రాదు ఇంకేమొస్తాయి? జనం గుండెల్లో జగన్ ఉంటే ఎందుకు మరి ఇంతలాగా మళ్ళా గుల్లాలు పడిపోతున్నారు ఎందుకు అబ్బాయి? కుక్క నిలబెడితే గెలిచేది కదా, నిలబెట్టండి. ఆల్రెడీ ఇంతకుముందు గెలిచి వాళ్ళ నాయకులుగా ప్రూవ్ చేసుకున్న నాయకులు కదా ఆ ఎమ్మెల్యేలు అందరూ. ఎందులో బాబు మరి వాళ్ళు మారుతున్నారు? జనం గుండెల్లో జగన్ ఉన్నాడు కదా.
ఉత్తరప్రదేశ్కి కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి సునీల్ కొనుగోలు తెచ్చుకుంటే అతను కొనుక్కున్నా, లేదా రాబిన్ శర్మని మేము వద్దంటే బయటికి వెళ్ళిన రాబిన్ శర్మని తెచ్చుకుంటే ఏముంటది?
వీళ్ళే వద్దన్నారట అందరినీ. వీళ్ళు వద్దన్నందుకు అందరూ వెళ్ళిపోయారు అంటాడు. వీళ్ళు అంత మంచి ప్యాకేజ్ ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి మామూలు ప్యాకేజ్ ఇవ్వడు, ఎందుకంటే అతని దగ్గర కుప్పలు కుప్పలుగా ఉన్నది డబ్బు. అంత డబ్బు ఇచ్చినా సరే వీళ్ళని చీకొట్టి ఎనలిస్టులు సైతం బయటకు పోతున్నారంటే వీళ్ళు మునిగిపోతున్నారని వీళ్ళకి ఇంకా అర్థం అవ్వలేదండి. ఇప్పటికి ఇంకొంచెం మేమే వెళ్ళిపోమన్నాం, రేపు వీళ్ళు ఓడిపోయిన తర్వాత మేము కావాలని ఓడిపోయాం, మేము కావాలని ఓడిపోయాం అంటే నేను వచ్చి మానే వచ్చి మరి భలే ఉందరా బాబు మీ డ్రామాలో.
జనం గుండెల్లో జగన్ ఉన్నాడు, ఎంత ఎన్ని పిల్లి మొక్కలు వేసినా మేము చీకొట్టి బయటికి తోసామంటే ఎంతమంది తెచ్చుకున్నా, నీ దగ్గర డబ్బు ఉంది, పాపపు సొమ్ము ఉంది కాబట్టి డబ్బులు ఇచ్చి ఒకటికి పది మంది కన్సల్టెంట్ని పెట్టుకోగలవు, లేదా పొత్తుదారులను తెచ్చుకోగలవు, భాగస్వామ్యాలు తెచ్చుకోగలవు తప్పితే జనం ఓట్లు తెచ్చుకోవడం అనేది జరగని పని అని చెప్పినది చంద్రబాబు.
ఓరానే నీకు మాట అర్థం అవట్లేదు కానీ, అంటే ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు బుల్లెట్ నీకు చాలా కాలం అయింది, మీకు కొవ్వు ఎక్కువైపోయి తెలుస్తలేదనే. ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, మీ ఎంపీలు వెళ్ళిపోతున్నారు, మీ అనలిస్టులు వెళ్ళిపోతున్నారు, మీ పార్టీలో ఉన్న కార్యకర్తలు, వైసీపీలో ఆడుకోరు కార్యకర్తలు అయినా మాలాంటి వాళ్ళు వందలాదిగా వేలాదిగా లక్షలాదిగా వెళ్ళిపోతున్నాం. ఎంతమంది వెళ్ళిపోయినా ఇంక ఏం చూసుకుంటారా? ఏం చూసుకుని గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? మొత్తం అందరూ అటు వెళ్ళిపోయి రేపు డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయి కూడా డిపాజిట్లు ఎందుకులేని వదిలేసేవండి. డిపాజిట్లు ఏడు వేలు ఎనిమిది వేలు అవి ఎందుకులే మాకని డిపాజిట్లు కూడా మాకు వద్దని మేమే చెప్పాం జనాలకి. కాబట్టి మాకు డిపాజిట్లు కూడా రాకుండా ఓట్లేశారు అని చెప్తావా? చెప్తారా బాబు నువ్వు? నువ్వు చెప్పినా చెప్తావు నువ్వు.
చంద్రబాబు గారికి హితవు పలుకుతున్నాం. ఏమండి? అవును, కన్సల్టేషన్ డబ్బులు ఇచ్చి కాకపోతే మీరు జీతానికి పని చేస్తున్నారా, దేనికి పని
ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన రిపోర్టర్ కొట్టాడండి జల్లకే మనోడిని. ఇప్పుడు మనోడు అన్నాడు కదా, డబ్బులు ఎక్కువైపోయి పట్టించుకుంటున్నారు కన్సల్టెంట్ని, డబ్బులు ఇచ్చేస్తున్నారు అంటున్నాడు కదా. వెంటనే ఏబిఎన్ రిపోర్టర్ అడిగాడు, మరి మీరు కూడా కన్సల్టెంట్ పెట్టుకున్నారు కదా ప్రశాంత్ కిషోర్ని, మరి మీరు డబ్బులు ఇచ్చారా అంటే, మరి డబ్బులు ఇవ్వకపోతే ఏమవుతాం అంటాడు. మళ్ళీ వెంటనే వెంటనే ప్లేట్ తిరిగేసాడు. మరి మీరు డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నప్పుడు ఎదుటో డబ్బులు ఎత్తాడని ఎలా విమర్శించారా అన్నయ్య? కనీసం సిగ్గనేయట్లేదా నీ బతుకే? ఈ బతుకు
చేస్తున్నారండి ఆంధ్రజ్యోతికి? కానీ ఆంధ్రజ్యోతికి దేనికి పని చేస్తున్నారు? ఊరికి ఫ్రీ ఫ్రీ సర్వీసా? ఫ్రీ సర్వీసా మీరు అన్నా? మీరు ఫ్రీ సర్వీసా?
దొరికేసాడు దొంగ. దొంగ దొరికేశాక అమ్మని అమ్మ అనవసరంగా అన్నాను రా బాబు, డబ్బులు ఇచ్చి పెట్టుకుంటున్నాడు అన్నాను, మనం ఆల్రెడీ వందల కోట్లు ఇచ్చాం కదా అతనికి, ఇప్పుడు ఎలాగనేసాడు రా బాబు అని నీకేం చేయాలి తెలక మనవాడు రివర్స్ గేర్ వేసాడు. ఏసా మీరు ఆంధ్రజ్యోతికి ఎలా పనిచేస్తున్నారు? ఫ్రీగా పనిచేస్తున్నారా? ఎందుకు మరి అలాంటి మాటలు? చెప్పు దెబ్బలు తినే మాటలు ఎందుకనే? ప్రజలతో చెప్పు దెబ్బలు తినే మాటలు కొంచెం నోరుకు అదుపులో పెట్టుకోనయా. మనం ఎవరినో మాట అనేటప్పుడు ఒకసారి మన వెనకాల ఉన్న నలుపు కూడా చూసుకున్నాయా అన్నయ్య?